నమస్కారం, వైఎన్సీ న్యూస్కు స్వాగతం. అయినవిల్లి జనసేనలో భగ్గుమన్న విభేదాలు. జనసేన నాయకుడిపై మండల అధ్యక్షుడు దాడి, పోలీసులు అదుపులో మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్. అయినవిల్లి జనసేన నాయకుడు తోలేటి ఉమాపై రాత్రి మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ దాడి చేశారు. అర్ధరాత్రి మండల అధ్యక్షుడు రాజేష్తో పాటు పలువురు వ్యక్తులు ఇంటిలోకి చొరబడి కర్రలతో దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన జనసేన నాయకుడు ఉమా తలపై బలంగా కొట్టడంతో అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనలో మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తోలేటి ఉమా, అతని భార్యను పరామర్శించిన ఎమ్మెల్యే గడ్డి సత్యనారాయణ విచారణ జరిపించి పార్టీ తరపున క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సత్యనారాయణ తెలియజేశారు. పోలిశెట్టి రాజేష్పై చర్యలు తీసుకోకపోతే పార్టీకి దూరంగా ఉంటానని జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమలాపురం ఏరియా ఆసుపత్రి వద్ద ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణను జన సైనికులు నిలదీశారు. అయినవిల్లి పోలీసులు ఇరు వర్గాలపై కేసు నమోదు చేశారు.
తోలేటమ్మ అండి, అయినవిల్లి మండల జనసేన పార్టీ కార్యదర్శిని. నిన్న మా పార్టీ ఆఫీసులో రెండు మండలాల మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో కొంతమంది వ్యక్తులు పోలీసులు రాజేష్ అయినవిల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మాకు ఏ విధంగా ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, ఏం చెప్పట్లేదు అని ఎమ్మెల్యే గారికి వివరించుకుంటే ఆ పోలీసులు రాజేష్ దురుసుగా ఆ వ్యక్తి మీదకి వస్తున్నాడండి. అవతల వ్యక్తిని నేను నీకు ఎందుకు ఆరోగ్యం బాగాలేదు, మాట్లాడేది మెల్లిగా మాట్లాడు, ఎమ్మెల్యే చెప్పు ఏం జరుగుతుందో, ఇక్కడ మాకు ఏం అన్యాయం జరుగుతుందో అన్ని కూలంకషంగా చెప్తాం, కంగారు పడకని చెప్తున్నానండి. అని చూడకుండా నువ్వు నీకు పని ఏంటంటే నా మీదకి అతను రావడంతో మా ఇద్దరికి తోపులాట జరిగిందండి. అయిపోయిన తర్వాత అందరూ సర్దు సర్దుమణిగిపోయింది గొడవ. ఎవరింటికి వెళ్ళిపోయామండి. సాయంత్రం కరెక్ట్గా పదిహేను నలభై ఐదు నిమిషాలకి మా ఇంటికి ఒక ఒక ఆరుగురు వ్యక్తులు మా గోడ దూకి లోపలికి వచ్చారండి. నేను అప్పుడు టిఫిన్ చేస్తాను బయటకు వచ్చి కరెక్ట్గా వచ్చి రావడంతో రాడ్లతో నా తలపైన మొత్తం విచక్షణ రీతిగా కొట్టేశారండి. మొత్తం బయటకు లాక్కొచ్చి దీన్ని అలాగే అటు వచ్చిన మా భార్యని మా అమ్మగారిని కూడా కొట్టారండి.